సైబర్ కేటుగాళ్లు పాత పద్ధతులకు గుడ్ బై చెప్తూ కొత్త కొత్త పద్ధతుల్లో అమాయక ప్రజలకు మాయ మాటలు చెబుతూ వాళ్ళ అకౌంట్లో ఉన్న డబ్బుని స్వాహా చేసేస్తున్నారు. ఐటీ రిటర్న్స్ పేరిట సైబర్ కేటుగాళ్లు సరికొత్త మోసానికి తెరలేపారు. హైదరాబాద్ నగరంలో నివాసం ఉంటున్న వేణుగోపాల్ అనే వ్యక్తికి ఐటీ రిటర్న్స్ పేరిట సైబర్ కేటుగాళ్లు ఓ నకిలీ మెయిల్ను పంపించారు. అందులో మీరు సమర్పించిన ఇరవై వేల IT రిటర్న్లు మేము ఆమోదించాం, త్వరలోనే ఈ డబ్బంతా కూడా అకౌంట్లో జమ కావాలంటే ఖచ్చితంగా తాము సూచించిన లింకును క్లిక్ చేసి కొన్ని వివరాలు పూరించాలంటూ ఆ లింకును సైబర్ కేటుగాళ్ళ వ్యక్తికి పంపించారు. ఇదంతా నిజమని నమ్మిన ఆ వ్యక్తి సైబర్ కేటుగాళ్ళు సూచించిన విధంగానే ఆ లింక్ను క్లిక్ చేశాడు. ఆ లింక్ని క్లిక్ చేసిన ఆ వ్యక్తి క్షణాల్లోనే అతని అకౌంట్లోంచి డబ్బంతా ఖాళీ అయింది. మోసపోయానని గ్రహించిన ఆ బాధితుడు సైబర్ పోలీసులను ఆశ్రయించాడు. అయితే ఐటీ రిటర్న్స్ పేరిట భారీ మొత్తంలో సైబర్ కేటుగాళ్లు ఎక్కువగా సైబర్ నేరాలకు పాల్పడుతున్నట్లు తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు గుర్తించారు. రెండు వేల ఇరవై ఐదు జూలై నెలలో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు డెబ్బై ఎనిమిది కేసులు ఇలాంటివే నమోదైనట్లు సైబర్ పోలీసులు హెచ్చరించారు. నకిలీ ఐటీ రిటర్న్స్ పేరిట ఎవరైనా మెయిల్ పంపినా, లేదంటే వాట్సాప్ మెసేజ్ పంపినా, లేదంటే ఇతర మెసేజ్లు పంపినా వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలని సైబర్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఐటీ రిటర్న్స్ చెల్లించాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం నిర్దేశించిన అధికారిక వెబ్సైట్లోకి మాత్రమే వెళ్ళి లాగిన్ అవ్వి వివరాలు పూరించాల్సి ఉంటుందని, ఇతర నకిలీ వెబ్సైట్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు సూచిస్తున్నారు.